ఓం విశ్వరూపాయ నమఃశివాయ. మనం రకరకాల ద్రవ్యాలను ఉపయోగించి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటాము. అలా ఎన్ని రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయవచ్చో తెలుసా? శివుడికి అభిషేకం అంటే అమితమైన ప్రీతి. అందుకే ఏ ఆలయాన్ని దర్శించినా అక్కడ శివుడిని అభిషేకించేందుకు ఆరాటపడతాం. సాధారణంగా నీటితోనే ఈ అభిషేకాలు కొనసాగుతాయి. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొన్నిసార్లు మన కోరికలను అనుసరించి వివిధ వస్తువులతో శివుడికి అభిషేకాన్ని చేస్తూ ఉంటాం. అయితే శివాభిషేకానికి తగిన ద్రవ్యాలు, వాటి ఫలితాలను కూడా తెలుసు. సుగంధ ద్రవ్యాభిషేకం. యాలకులు, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం, కస్తూరి, వటవేరు మొదలైన చక్కటి వాసననిచ్చే సుగంధ ద్రవ్యాలను మెత్తటి పొడిగా చేసి ఆ పొడిని నీళ్లల్లో కలిపి రుద్రుణ్ణి అభిషేకించాలి. తత్ఫలితంగా పుత్ర సంతాన ప్రాప్తి, భోగభాగ్యాలు కలుగుతాయి. భస్మాభిషేకం. ఏ వస్తువునైనా సరే అగ్నిలో వేస్తే చివరికి మిగిలేది భస్మం. దానికి నాశనం ఉండదు. శాశ్వత తత్వానికి గుర్తుగా శివుడు భస్మాన్ని ధరిస్తాడు. ఆయనకు ఇష్టమైన ద్రవ్యాలలో మొదటి స్థానం భస్మానిదే. దానిని అనుసరించి శరీరమంతా విభూది రాసుకున్న శివుణ్ణి భస్మభూషితాంగుడని భక్తులు తనివితీరా కీర్తిస్తారు. సర్వ పాపాలను తొలగించే భస్మాభిషేకం ద్వారా పాపాలు తొలగిపోయి పవిత్రత కలుగుతుంది. భూత ప్రేత పిశాచాది బాధలు నివారణ అవుతాయి. శివుణ్ణి అభిషేకించిన భస్మాన్ని ప్రతిరోజు నుదుటిన ధరించడం ద్వారా శుభ ఫలితాలని పొందవచ్చు. భస్మాన్ని నీటిలో కలిపి కూడా అభిషేకించవచ్చు. దీనినే భస్మోదకం అంటారు. బిల్వాభిషేకం. సత్వ రజ తమో గుణాలకు ప్రతీకగా మూడు ఆకులు కలిగిన బిల్వాన్ని త్రిదళం అని, బిల్వదళమని అంటారు. పూజా సంభారాలు ఏదీ లభించకున్నా చెంబెడు నీళ్లు పోసి ఒక పత్ర దళాన్ని భక్తితో సమర్పిస్తే చాలు, అమితానందం చెందుతాడు భోళాశంకరుడు. లక్ష్మీదేవికి స్థానం బిల్వవృక్షం. అటువంటి బిల్వాలతో చేసే అర్చనలు, అభిషేకాలు సంపదలను పెంపొందిస్తాయి. నీటిలో బిల్వపత్రాలను వేసి ఆ నీటిని లింగంపై అభిషేకించడం ద్వారా రుణబాధలు తీరుతాయి. గంధాభిషేకం. భగవంతుడికి చేసే 16 రకాల ఉపచారాలలో ఒకటి గంధం. ఆనందానికి, ఆహ్లాదానికి, భోగానికి ప్రతీకగా గంధం ఉంటుంది. అంతేకాదు, గంధం చల్లదనాన్ని ఇస్తుంది. అందుకే గంధాన్ని దేవతలందరికీ అలంకరణలోనూ వాడతారు. గంధంతో అభిషేకించే వారికి భోగాలను ప్రసాదిస్తాడు శివుడు. రుద్రాభిషేకం. శివుడి కంటి బిందువు నుండి ఆవిర్భవించినదే రుద్రాక్ష. అందులో దేవతలందరూ కొలువుంటారని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి రుద్రాక్షలతో పరమేశ్వరుని అభిషేకించిన వారికి పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఇక మరుజన్మ ఉండదంటారు. అభిషేకంలో వినియోగించే రుద్రాక్షల సంఖ్య 11, 108, 1008 ఇలా శక్తిని అనుసరించి ఉండవచ్చు. అభిషేకం చేసిన తర్వాత రుద్రాక్షలను మాలగా చేసి మెడలో ధరించవచ్చు. పంచామృతాలు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఈ ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారు. అంటే అమృతంతో సమానమైన ద్రవ్యాలని అర్థం. ఆవు పాలకు సర్వశుభాలను కలిగిస్తాయి. ఆవు పెరుగు శారీరకంగా ఆరోగ్యంతో పాటు పుష్టిని ప్రసాదిస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యప్రదం. తేనెతో ముఖవర్చస్సు కలుగుతుంది. పంచదారతో దుఃఖాలు తొలగుతాయి. ఈ ఐదు ద్రవ్యాలను విడివిడిగా లేదా కలిపి అభిషేకించవచ్చు. అభిషేకించిన పంచామృతాలను తీర్థంగా స్వీకరించే వారికి అనేక రకాల వ్యాధులు తొలగుతాయి. అందుకే మనం ముఖ్యంగా పంచామృతాలతో అభిషేకాలను ఎక్కువగా చేస్తూ ఉంటాము. అన్నాభిషేకం. అన్నాన్ని అభిషేకంగా ఉపయోగిస్తారు. అన్న పూజ అని కూడా అంటారు. అన్ని ఆలయాలలో అన్నాభిషేకానికి విశేష ప్రాధాన్యత ఇస్తారు. శుచిగా అన్నాన్ని వండి దానిలో కొంచెం పెరుగు, నెయ్యి కలిపి లింగంపై అభిషేకిస్తారు. తద్వారా అన్నపు రాశి లింగాకృతిలో తయారవుతుంది. అలా ఏర్పడిన లింగాన్ని పూజించిన, దర్శించిన శుభ ఫలితం కలుగుతుందని, ఆకలి బాధలు తొలగుతాయని, పంటలు విశేషంగా పండుతాయని అంటారు. పూజ అనంతరం ఈ అన్నాన్ని ప్రసాదంగా పంచిపెట్టవచ్చు లేదా నీటిలో కలపవచ్చు. ఫలాభిషేకం. తినేందుకు మనం ఏ రకం పండ్లనైతే ఉపయోగిస్తున్నామో అలాంటి రకపు పండ్లను శుభప్రదమైన వాటిని ఎంచుకుని వాటి నుండి రసాన్ని తీసి దాన్ని అభిషేకించడమే ఫలరసాభిషేకం అనుకుంటున్నాం. పనులు విజయవంతంగా పూర్తి కావడానికి ద్రాక్ష పళ్ళ రసం, శత్రు నివారణకు ఖర్జూర రసం, వైరాగ్యకాంక్షతో చేసేవారు నేరేళ్ల పళ్ళ రసం, చాలా కాలంగా పీడిస్తున్న వ్యాధుల నివారణకు మామిడి పళ్ళ రసం, ధన సంపదల కోసం చెరుకు రసం, ఇలా అన్ని రకాల సంపదల కోసం కొబ్బరి నీరు వాడటం ద్వారా ఆయా ఫలితాలను పొందవచ్చు.